హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరైతే డెఫినెట్లీ ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డ్స్ ఎవరికైతే వచ్చాయో, సో ఆల్రెడీ ప్రాసెస్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో అలాంటి వాళ్ళ కోసం కూడా మంచి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇంతకీ ఆ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు తెలంగాణలో చూసుకున్నట్లయితే ఇటీవల రెండు లక్షల కొత్త రేషన్ కార్డులను అయితే మంజూరు చేయడం జరిగిందండి. సో ఇదొక ఇంత కొత్త రేషన్ కార్డు కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో సో వాళ్ళకు మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అయితే మనకు కొంతమందికి కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకు కూడా మనకు బియ్యం పంపిణీ అయితే కొన్ని చోట్ల మనకు రావడం లేదండి. సో దీనివల్ల ఎవరైతే రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు ఉన్నారో సో వాళ్ళకి కొంత నిరాశ అయితే ఎదురవుతుంది. అయితే మనకు తెలంగాణ ప్రభుత్వం ఈసారి మూడు నెలల రేషన్ అయితే ఒకేసారి ఇవ్వడం అయితే జరిగింది కదండి. సో ప్రతి చోట చూసుకున్నట్లయితే త్రీ మంత్స్ యొక్క రైస్ ఏదైతే ఉందో ఒకేసారి అయితే ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో చూసుకుంటే మనకు కొత్త రేషన్ కార్డ్స్ ఎవరికైతే వచ్చాయో సో వాళ్ళకి కొంతమందికి అయితే ఈ రేషన్ బియ్యం అయితే అందడం జరిగింది. అండ్ ఇంకా కొంతమందికి అయితే ఈ రేషన్ అయితే ఇవ్వడం లేదండి. సో మనకు జూన్ అంటే మళ్ళీ మనకు సెప్టెంబర్లో అయితే మళ్ళీ మనకు ఈ రైస్ రావడం జరుగుతుంది. ప్రభుత్వం విధించిన నిబంధనల ప్రకారం మే ట్వంటీ వరకు ఎవరికైతే రేషన్ కార్డులు మంజూరు అయ్యాయో వాళ్లకు మాత్రమే ఈ మూడు నెలల రేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో మే ట్వంటీ తర్వాత ఎవరికైతే మంజూరు అయినాయో రేషన్ కార్డ్స్ వాళ్ళకి మాత్రం సెప్టెంబర్ నుంచి మాత్రమే మనకు ఈ రైస్ అయితే మనకు అందుతుందండి. అప్పటి వరకు అయితే మనకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో మే ట్వంటీ కంటే ముందు వచ్చిన రేషన్ కార్డు వాళ్ళకు మాత్రమే ఈ బియ్యం పంపిణీ అయితే జరిగింది. సో ఎవరైతే ఇంకా బియ్యం రాని వాళ్ళు ఉన్నారో, కొత్త రేషన్ కార్డు ఉన్న వాళ్ళు, సో వాళ్ళకు ఒక ఇంత డిసప్పాయింటింగ్ న్యూస్ అని అనుకోవాలి. అయితే ఇంకా మనకు ఈ రేషన్ కార్డు ప్రక్రియ అయితే కొనసాగుతూనే ఉంది. ఇంకా చాలామంది అప్లై చేసిన వాళ్ళు వాళ్ళ యొక్క స్టేటస్ వచ్చేసి పెండింగ్లో ఉండడం కానీ రిజెక్ట్ కావడం కానీ అలా ప్రాసెస్ అయితే అవుతూనే ఉంది. సో ఇది కంటిన్యూగా అయితే మనకు వర్క్ చేస్తుందండి. సో ఎవరైనా ఇంకా రేషన్ కార్డు పొందని వాళ్ళు కానివ్వండి, పెండింగ్లో ఉన్న వాళ్ళు, రిజెక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ అప్లై అయితే చేసుకోండి. మీ నియర్ బై ఉన్న డీలర్స్ దగ్గరికి వెళ్ళి మీ కొత్త రేషన్ కార్డ్ స్టేటస్ అయితే తెలుసుకోండి. సో అప్పుడే మనకి కొత్త రేషన్ కార్డ్స్ అనేది ఎలాంటి ప్రాబ్లం లేకుండా వస్తుందండి. సో ఇదొక ఇంత మంచి అవకాశం అనుకోండి. ఎవరైతే రేషన్ కార్డు కోసం వెయిట్ చేస్తున్నారో డెఫినెట్లీ ఎవరు కూడా ఈ అవకాశాన్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు మిస్ అయితే చేసుకోకండి. So hope you understand this is a information. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మీరు సపోర్ట్ చేస్తే మరిన్ని మంచి అప్డేట్స్ అయితే నేను తీసుకుని రావడానికి ట్రై చేస్తాను. సో పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి ఎలాంటి స్కీమ్స్ అయినా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తాను. బాయ్ అండి. Thank you for watching.